నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number nine eight four nine zero one triple six one.
ఆ రోజు నుంచి నాయన నేటి వరకు ప్రతి సంవత్సరం ఈ యొక్క.
కుమారుని ద్వారా మనతో కూడా మాట్లాడెను. ఆయన మన కుమారుని సమస్తమును.
One thing is, uh, Christmas sends you a message of love and uh, love, affection to each other, and respect each other, and handhold and have compassion towards your neighbor. So, like we have to handhold all our all our people who are surrounding us, and we have to support them, we have to love them, we have to have affection towards every people, compassion to all living creatures in the world. This is a beautiful message Christmas is carrying every year, and every year it reminds us, it is kind of a remembrance to all of you, like it reminds us to have a sincere, honest path in your life with support and love towards all your friends and beloved people.
అలాగే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏర్పాటుకు నిశ్చయించుకున్న గౌరవ పెద్దలు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున, మన తరపున, అందరి తరపున సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈ సాయంత్రం మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, క్రిస్మస్ అంటే శాంతికి చిహ్నం, శాంతి కాముకుడు, అంతా సంతోషంగా ఉండాలా, ప్రపంచం కోసం శాంతి కోసం పరితపించిన ఆ జీసస్ క్రైస్తు యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని వాడవాడల ప్రపంచం యావత్తు ఈ క్రిస్మస్ వేడుకలు అందరం జరుపుకుంటాం. మన రాయచోటి పట్టణంలో అలాగే మన అన్నమయ్య జిల్లా నుంచి ఇక్కడ విచ్చేసిన క్రిస్మస్ సోదరి సోదరుమణులకు అలాగే బాలబాలికలు ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళందరికీ క్రిస్మస్ కు ఒక్కరోజు ముందు ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఇక్కడ గుమికూడే విధంగా చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగానికి నమస్సుమాంజలు. ముఖ్యంగా మన ప్రభుత్వం విషయానికి వస్తే christmas కార్యక్రమాన్ని రెండు రోజుల ముందుగానే ఆ వేడుకలను మీ అందరి ముందు జరుపుకునే భాగ్యాన్ని మాకు కల్పించింది. మీతో మేము జరుపుకోవడం కూడా మా పునర్జన్మ భాగ్యంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం కూడా క్రిస్టియన్ సోదరుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు మూడు పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రిస్టియన్ సమాజానికి ఎంతో మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం యొక్క చేయూతనిస్తూ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ వచ్చింది. మీ అందరూ సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంతోషంగా ఉంటుంది. మీ యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న మా ప్రభుత్వం మీ అందరి దయ వల్ల వచ్చే రాబోయే కాలాల్లో కూడా మీ యొక్క సమాజం యొక్క కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటుంది, మీ యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తరపున మీ అందరికీ ఈ యొక్క సూచనలు అలాగే నా మనసులో మాట తెలియజేసుకుంటున్నా. అలాగే జీసస్ గారు చెప్పినట్టు ఎప్పుడు శాంతి కోరాల. క్రిస్టియన్ సోదరుల సమాజంలో ఎవరైతే ఫాదర్లు వేదిక పైన ఉన్నారో ప్రతి ఒక్క ఆదివారం చర్చిల్లో ప్రార్థన జరిపేటప్పుడు బైబిల్లో ఉన్న ముఖ్య ఉద్దేశాలు, బైబిల్లో ఉన్న వాక్యాలను ప్రజలందరికీ చెప్తా ఉంటారు. ఏవైతే దాంట్లో బోధించబడతాయో అవన్నీ కూడా మన జీవితంలో తప్పకుండా అలవర్చుకోవాలి. బైబిల్లో ఏవైతే పొందుపరిచారో జీవన శైలి అనుకోండి, ఎదుటి వాళ్ళ పట్ల మనం చూపించే కరుణ కటాక్షాలు అయితేనేమి ఆ జీసస్ చెప్పిన మార్గంలోనే నడవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రిస్టియన్ సోదరులందరికీ మరొక్కసారి సెమీ christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Merry Christmas, advance Christmas celebrations. Thank you one and all.
చేయండి.
చాడని తార వెలసింది అని ధరణి మురిసింది దూత వచ్చి.
దీవించమని ఈ చిన్నారి ప్రార్థనను మా రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
Happy Christmas, happy happy Christmas.
Merry merry Christmas, merry merry Christmas.
Let every heart prepare and heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the world, the Savior is born. Let men their songs employ. When peace and rest, peace and pain, repeat the sounding joy. Repeat.